ఇవాళ శుక్రవారం, నాకు తాళి కట్టరా? మీరు తాళి కట్టకపోతే నేను చచ్చిపోతాను.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
మీ తాళి వేసుకుని మీ భర్తను ఎంగిల్ చేశాను, నన్ను క్షమించండి అమ్మాయి గారు.
Sneha, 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 అమ్మ Sneha, Sneha కనిపించడం లేదురా.
ఏంటమ్మా? బయటికి ఎక్కడికైనా వెళ్ళిందేమో.
ఎవరింటికి వెళ్ళే పిల్ల కాదే, ఎక్కడికి వెళితే ఏంటో.
Sneha, Sneha,
ఏమండి ఏమండి ఏమండి, మంగళసూత్రం కట్టాలనుకున్నప్పుడు నన్ను నిద్రలేపి కట్టొచ్చుగా.
ఏంటి మంగళసూత్రం కట్టడం ఏంటి?
అబ్బా, ఏమీ తెలియనట్టు. ఇది నా మెళ్ళో కట్టింది మీరు కాదు. అత్తయ్య అత్తయ్య, మీ అబ్బాయి గారు నా మెళ్ళో తాళి కట్టారు. ఇంతకాలానికి మళ్ళీ నా మెళ్ళో తాళి కట్టారు. ఉండండి, స్నానం చేసి పూజ చేసుకొస్తా.
అమ్మా, ఆ తాళి.
స్నేహది దాని మెళ్ళొంచి తీసి దీన్ని కట్టావా?
అమ్మా, పెళ్ళాం మెళ్ళో తాళి తీసి మరో ఆడదానికి కట్టేంత కషాయవాడు కాదు నీ కొడుకు.
మరి దాని తాళి దీని మెళ్ళోకి ఎలా వచ్చింది?
అదే నాకు అర్థం అవట్లేదు.
ఇంకా అర్థం కాకపోవడానికి ఏముంది? ఈ పిచ్చి దాన్ని తీసుకొచ్చి నీ పెళ్ళానికి సౌతించేశావు. తాళి కట్టిన భార్యని పని మనిషి చేశావు. కోడల్ని బయట పడుకోబెట్టి దీన్ని ఇంట్లో పెట్టావు. అది చూసి ఏ ఆడది భరిస్తుంది, ఏ ఆడది తట్టుకుంటుంది? ఇంత చేసిన వాడివి దీంతో కాపురం కూడా.
అమ్మా, నా మీద నమ్మకం లేదా?
నేను నమ్ముతానురా, కానీ నీ పెళ్ళాన్ని నమ్ముండదు. ఈ అమ్మాయి నువ్వు ఇష్టపడి ఉంటావని, ఏదో కచ్చెప్పి ఇంట్లో పెట్టుంటావని కోడలు నమ్ముంటుంది. అది మంచిది కాబట్టి మీ ఇద్దరి మధ్య తను ఉండకూడదని తన తాళిని తీసి దీని మెళ్ళో వేసి వెళ్ళిపోయి ఉంటుంది. ఆనందంగా అన్యోన్యంగా ఉండే మీ ఇద్దరి మధ్య ఈ దరిద్రం ఉండడానికి వీల్లేదు. వెంటనే దీని ఇక్కడి నుంచి పంపించేసి కోళ్ళు ఎక్కడుందో వెతికి తీసుకురా.
ఆవేశపడకమ్మా. నిజంగా ఈ అమ్మాయి ఇక్కడ ఉండటం తనకి ఇష్టం లేకపోతే తనకి తాళి కట్టమని ఎందుకు అడుగుతుంది?
తనకే తాళి కట్టమందా?
అవునమ్మా,
అలా ఎందుకంటుంది?
ఏదో కారణం ఉండే ఉంటుంది. నేను వెళ్ళి స్నేహం తీసుకొస్తాను. నువ్వు ఈ అమ్మాయిని ఏమనొద్దు.
అవునండి, వాళ్ళు మన గంగని చాలా బాగా చూసుకుంటున్నారు. సీమంతం కూడా అక్కడే చేస్తారట. అలాగే. మరి మీరెప్పుడు వస్తున్నారు? మీ ఆరోగ్యం జాగ్రత్త. ఉంటానండి. గంగా, ఇదేనా రావడం? ఇప్పుడే అయ్యగారు నీ గురించి అడుగుతున్నారు. అవును, నువ్వేంటి చెప్పా పెట్టుకుంటూ వచ్చేసావు?
అవును, చెప్పా పెట్టకుండానే వచ్చేశాను.
వాళ్ళకి అసలు విషయం తెలిసిపోయిందా?
అసలు మనిషి వచ్చింది, ఆయనే స్వయంగా తీసుకొచ్చారు.
అమ్మాయి గారు వచ్చేసారా?
అందుకే నేను ఆ ఇంట్లో ఉండడం తప్పని వచ్చేశాను.
చాలా పొరపాటు చేశావు. నీ ఇంట్లో నువ్వు ఉండడం తప్పెలా అవుతుంది? అది నీ ఇల్లు.
కాదు, అది అమ్మాయి గారు ఉండాల్సిన ఇల్లు.
ఆ ఇంటిని ఆ మనుషుల్ని కాదనుకుని తాళిని తెంపేసుకుని వెళ్ళిపోయింది తను.
కానీ తనుండాల్సింది అక్కడేనని దేవుడు అక్కడికి చేర్చాడు.
చేరిస్తే మాత్రం తనకు అక్కడుండే అధికారం లేదు.
నాకు మాత్రం ఉందా?
ఎందుకు లేదు? నువ్వు అతని భార్యవి.
ఆయన చేత తాళి కట్టించుకుని నేను భార్యని కాలేదు. నాకుగా నేను తాళి కట్టుకుని భార్యనయ్యాను. అమ్మాయి గారు వచ్చే వరకు భార్యగా నటించడానికి మాత్రమే నేను అక్కడికి వెళ్ళాను. ఆయన అర్ధాంగిగా కాదుగా.
అర్ధాంగిగా కానప్పుడు అతనితో కాపురం ఎందుకు చేశావు? అతని బిడ్డను నీ కడుపులో ఎందుకు మోస్తున్నావు? నువ్వెంతకాలం అతనితో చేసింది సంసారమా వ్యభిచారం?
అన్నయ్య,
అవునమ్మా, నువ్వు వ్యభిచారువు కాదనుకుంటే అతని భార్యగా అతని ఇంటికెళ్ళు, అతని బిడ్డను అతని కనివు, అతనితో జీవితాంతం బతుకు.
అలా చేసి అమ్మాయి గారికి ద్రోహం చేయలేను.
నువ్వు ఎంగిల్ చేసిన భర్తని, నీ బిడ్డకు తండ్రిని అమ్మాయి గారి కట్టపెట్టడం మాత్రం ద్రోహం కదా?
కాదు, ఓ కూతురుగా, ఓ భార్యగా, ఓ కోడలిగా, ఓ తల్లిగా ఆడదానికి కావలసినవన్నీ నాకు లభించాయి. ఈ జన్మకి తృప్తి చాలు. అమ్మాయి గారికి అనుభవించే హక్కుండి ఏమీ లేని అభాగ్యురాలిలా ఒంటరి జీవితాన్ని అనుభవిస్తుంది. తను నాలాగే భర్తతో, అత్తతో, బిడ్డలతో జీవితాన్ని అనుభవించాలి. అవన్నీ పొందాలి.
అందుకని ఏ ఆడది చేయని పని చేస్తావా? నీ మొగుడిని దానమిస్తావా? నిజం తెలియక అమ్మాయి గారు ఆశపడి ఉండొచ్చు. జరిగిందంతా చెబితే తను ఆనందంగా ఇక్కడికి వచ్చేస్తుంది. తను కోరుకుంటే మరో పెళ్లి చేద్దాం.
వద్దు, అమ్మాయి గారు ఆయన్ని తన భర్త అనుకుంటోంది, ఆయనంటే ఇష్టపడుతోంది. నిజం చెప్తే తను పిచ్చిదైపోతుంది, చచ్చిపోతుంది. ఆవిడ బతకాలన్నా, బతకుండి పిచ్చిదానిలా మారకుండా ఉండాలన్నా నా స్థానంలోకి అమ్మాయి గారు రావాలి. నేను తప్పుకోవాలి.
నువ్వు ఒట్టి మనిషిగా వచ్చుంటే నేను ఆనందించేవాణ్ణి. ఇప్పుడు నువ్వు తల్లివి కాబోతున్నావు. రేపు ఈ బిడ్డకి తండ్రి ఎవరు అంటే ఎవరిని చూపిస్తావు? వాడు పెరిగి పెద్దయి అమ్మా నాన్నేడి అంటే ఏం చెబుతావు? తండ్రుండి లేనివాణ్ణి చేస్తావా? భర్తుండి విధవరాలుగా బ్రతుకుతావా? నీ జీవితాన్ని నాశనం చేసుకుంటావా?
నా జీవితం గురించి ఆలోచించుంటే ఆ రోజు తాళి వేసుకునేదాన్ని కాదు, అక్కడికి వెళ్ళుండేదాన్ని కాదు.
నేనిప్పుడే వెళ్ళి జరిగింది మొత్తం నీ భర్తతో చెప్తా.
అదే జరిగితే నువ్వు చూసేది నా శవాన్ని. అమ్మాయి గారి కోసం నేను ఈ పని ఆనందంగా చేస్తున్నాను. కాదని కన్నయ్య.
నీ జీవితం ఇలా అవుతుందని ఆ రోజే నాకు తెలుసుంటే నీ మెళ్ళో ఆ తాళి వేసుకోమనేవాణ్ణి కాదు, నిన్ను ఆ ఇంటికి పంపేవాణ్ణి కాదు, పంపేవాణ్ణి కాదమ్మా, పంపేవాణ్ణి కాదు.
బాధపడకన్నయ్యా, చిన్నప్పటి నుంచి అమ్మాయి గారు వదిలేసిన అన్నం నేను తిన్నాను, తను వదిలేసిన బట్టలు నేను వేసుకున్నాను, ఆడి పారేసిన బొమ్మలతో ఆడుకున్నాను, చివరికి తను తీసి పారేసిన తాళిని కూడా వేసుకున్నాను. ఎప్పుడూ ఏది తిరిగి అడగని అమ్మాయి గారు ఈ ఒక్క తాళిని మాత్రం అడిగారు. తీసుకోవటమే తెలిసి నాకు ఈ ఒక్క విషయంలోనైనా ఇచ్చారన్న తృప్తి మిగల్ని. అన్నయ్య, ఈ చెల్లికో చిన్న సహాయం చేస్తావా? నేనిక్కడుంటే ఆయన వెతుక్కుంటూ వస్తారు. ఆయన కనిపించకుండా నన్ను ఎక్కడికైనా దూరంగా పంపించగలవా?
నిన్ను ఒంటరిగా ఎలా పంపిస్తానమ్మా? ఈ అన్నయ్య నీకెప్పుడూ తోడుగా ఉంటాడు. పద.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఆ బోసుబాబు గారి థియేటర్ మూతపడిపోవాలంటే ఏం చేయాలా అని.
మనం ఇలాంటి లవకుశ లాంటి భక్తి సినిమాలు మానేసి లవ్వు కిస్సు లాంటి సెక్స్ సినిమాలు వేయాలి.
జనం వస్తారా?
బళ్ళు కట్టుకొని మరీ వస్తారు. సందులో సుందరి, వస్తావా ఇస్తాను, అడిగితే లేదన్ను, కామం తడిపేసింది, ప్రేమ కాటేసింది లాంటి మలయాళపు డబ్బింగ్ సినిమాలు వేసి మధ్య మధ్యలో రెండు బ్లూ సీన్స్ కలిపామనుకో, థియేటర్ నిండా జనం, మన జేబులో ధనం.
పోలీసులకు తెలిస్తే జైల్లో మనం,
చెప్పులో మేకులాగా నువ్వు. నార్మయ్యా. ఆ పిల్ల బోసుబాబు గారి పిల్లం కదూ?
ఆవిడే.
మన స్వాతిని కాదని పని మనిషిని ఎలా చేసుకున్నాడు?
పని మనిషి రప్పించిన పుత్ర. ఆ పిల్ల రామరాజు కూతురు.
వారి పిచ్చిన పిత, ఇది రామరాజు కూతురేంటి? రామరాజు కూతురు Sneha, ఇది వాళ్ళింట్లో పని మనిషి.
ఏంటారు చెప్పేది?
ట్రూత్ బాబు.
ఏంటా త్రోటు?
ఆ రామరాజు కూతురు స్నేహని లైన్లో పెడదామని లవ్ చేశా. అది నేను నిజంగానే లవ్ చేస్తున్నాననుకుని పెళ్లి చేసుకుని పీటల మీద నుంచి లేచి వచ్చేసింది.
ఇప్పుడు ఎక్కడుందా పిల్ల?
టాప్ ఫ్లోర్ లో.
సరిగ్గా చెప్తావా?
చంపేశా.
అమ్మ బాబోయ్, ఈయన చదువు మానేసి వచ్చానని అన్నప్పుడే నేను అనుకున్నాను మడ్రో మానభంగం చేసి ఉంటాడు.
ఇప్పుడు అది పని మనిషి అయితే ఆ రామరాజు కూతురుగా బోసుగారి పెళ్ళంగా ఎలా వచ్చిందంట?
ఏమో మరి.
ఉండు, దాన్ని అడుగుదాం. ఇదిగో అమ్మాయి, ఎట్రా ఎట్రా
రాము, వీళ్ళ ఊరు మనుషులు, పట్టుకుంటే ప్రమాదం, పారిపోదాం పదా.
అట్ట పారిపోతున్నారంట్రా? ఇంతకీ ఆడెవడు?
రామరాజు గారింట్లో గుమస్తావాడు.
లగేజ్ ఎట్టుకుని ఆడితో రన్నింగ్ చేస్తుందంటే ఏదో స్ట్రాంగ్ రీజనింగ్ ఉండుంటదిరా.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏదో ఎదవైడియా వేస్తున్నారు.
ఏదో ఐడియా కాదు, బ్రహ్మాండమైన ఐడియా ఇచ్చేసా.
ఏంటది?
బస్సులో చెప్తా పదా.
అబ్బాయి గారు మీరు వెళ్ళండి, నేను కోరమాడు వెళ్ళి చూసేస్తాను.
ఏమయ్యా బోసు, ఏంటి పెళ్ళాం కోసం సెర్చింగా?
అవును, నీకు కనిపించిందా?
ఆ రాము కొడుతూ లేచిపోతూ.
ఎక్కడా? ఏం చూసావురా?
నేను ముందే చెప్పానా, ఇళ్లలో నిజాలు చెప్తే హీరోలు నమ్మరని.
నిజం చెప్తే కాలర్ పట్టుకుంటావేంటి?
ఏంటి నువ్వు చెప్పే నిజం? నా భార్య నిప్పులాంటిది.
అయితే వెళ్ళి మొక్కజొన్న పొత్తులు కాల్చుకో. నిప్పులాంటితోటి నిప్పులాంటిది. బాబు, ఎన్నాళ్ళు నువ్వు కాపురం చేసింది ఓ రామరాజు కూతురుతో కాదు, వాళ్ళింట పని మనిషి గంగతో.
ఏంటి నువ్వు చెప్పేది?
ట్రూత్ బాబు, ట్రూత్.
కావాలంటే మీ మాంగారి ఇంటికి వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ చేసుకో, స్టోరీ మొత్తం తెలుస్తుంది.
నమస్కారం బాబు, ఇదన్నా రావటం?
అమ్మాయి గారు వచ్చారా?
అది మీ ఇంటి దగ్గరే ఉన్నారు కదండి.
ఆ రాముగాడి?
పొద్దుటే గంగతో కలిసి బయటికి వెళ్ళానండి, ఎక్కడికంటే చెప్పలేదండి.
ఈ అమ్మాయి ఎవరు?
అదేంటి బాబు, తాళి కట్టిన భార్యనే పట్టుకుని ఎవరని అడుగుతున్నారు?
తాళి కట్టిన భార్యనా? మరి ఈ అమ్మాయి ఎవరు?
గంగ.
గంగ అంటే రామరాజు గారికి ఇద్దరు అమ్మాయిలా?
కాదండి, అది ఇంట్లో పని మనిషి. చిన్నతనంలోనే తల్లి తండ్రి చచ్చిపోతే అయ్యగారు శారదీసి పెంచారు.
ఏమిటివన్నీ? ఎవరు పంపించారు?
నేనేనమ్మా. <laughs> లేడీస్, ఇంకా మీరు డ్యూటీ దిగిపోతే మేము కొంచెం పర్సనల్ టాక్స్ చేసుకుంటాం.
దేనికండి ఇవన్నీ?
అమ్మా, జరిగింది తలుచుకుంటే పరాయి వాడికి నాకే కడుపు తరుక్కుపోతుంది. ఇంకా నా పాప అయితే మరీ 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 అయిపోయింది కదమ్మా. ఇంకా మీరెంత వరి అయి ఉంటారో I can understand.
లాగొద్దు, లేగొద్దు.
మీ కోడలు లెగిసిపోయిందంట.
అప్పస్వామి, నోటికొచ్చినట్టు మాట్లాడకండి.
సారీ, నోటికొచ్చినట్టు మాట్లాడటం కాదమ్మా, కంట్లో గుచ్చుకున్నట్టు కనిపిస్తేను కళ్ళజోడు తీసి మరీ చూశా. మీ కోడల రాము గారితో జెండా ఎత్తేయటం.
తాగొచ్చారా ఏంటి? తెగ వాగుతున్నారు.
ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడిచ్చారమ్మా?
మా నాన్న చెప్పేది నిజమండి. ఈ విషయం మీ అబ్బాయికి కూడా చెప్పాం.
మొదట్లోనే మా పాపని మీ కోడలుగా చేసుకుని ఉంటే ఈ అనర్థం జరిగి ఉండేది కాదు. పిల్లలిద్దరూ శిలక గోరింకలాగా మన కళ్ళ ముందే పడి ఉండేవాళ్ళు.
ఇప్పుడు మాత్రం ఏమైంది నాన్న? ఈ విషయం నలుగురికి తెలియకముందే చెల్లిని ఇంటి కోడల్ని చేస్తే వారి పరువు మర్యాదలు కాపాడిన వాళ్ళం అవుతాం.
భలే, ఏమంటావు చెల్లమ్మా?
పెళ్ళైన నా కొడుక్కి మళ్ళీ పెళ్లి చేస్తానని ఎలా అనుకున్నారు? మమ్మల్ని అల్లరి చేయకుండా నోరు మూసుకుని వెళ్ళండి.
అరే ఇంత మర్యాదగా చెప్పారేంటమ్మా? కనీసం చెప్పట్టు కొడతానని నేను ఎక్స్పెక్ట్ చేశాను.
నిప్పుల ఉప్పేకు చెప్పు తగుద్ది. చూడమ్మా, లెగిసిపోయిన నీ కోడలు మళ్ళీ తిరిగి రాదు. ఒకవేళ వచ్చినా పతితగా వస్తే తప్ప పతివ్రతగా మాత్రం రాదు. నీ కొడుకు ఏలుకోడు.
అప్పస్వామి, నా కోడల గురించి ఇంకొక మాట మాట్లాడావో మర్యాద దక్కదు. తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు.
ఏం తెలుసు మీకు? మీరు అనుకున్నట్టు మీ కోడల రామరాజు కూతురు కాదు, వాళ్ళ ఇంట్లో పని మనిషి. ప్రేమించిన వాడితో కూతురు లేచిపోతే ఆ విషయం మీకు తెలిస్తే పరువు పోతుందని తెలిసి పని మనిషిని కోడలుగా పంపించాడు ఆ రామరాజు.
అత్తయ్య, ఆ పాలు.
నువ్వు
ఏంటమ్మా? అమ్మాయి ఏమైందమ్మా? అమ్మాయి
నాన్న పదం పద.
ఉండరా, సీన్ ఫినిష్ కాకుండా పోదా ఉంటావేంటి?
నేను కాదు, ఇక్కడ ఉంటే మనమే ఫినిష్.
ఏ
చెబుతా పదా.
ఈ ట్విస్టుల మీద ట్విస్టులు ఏంట్రా బాబు? ఇన్ని ట్విస్టులు నేను ఏ సినిమాలో చూడలేదు. అసలు చంపింది దానేనా?
దాన్నే నాన్న జీపుతో గుత్తి మరీ చంపా.
మరి సచ్చింది ఎలా బతికొచ్చిందిరా? డబ్బులు రోలా?
డబల్ రోలు లేదు, రుబ్బు రోలు లేదు, సరిగ్గా గుద్దున్నాడు. మన దగ్గర బిల్డప్ ఇస్తున్నాడు. జీప్ పక్క నుంచి రాసుకెళ్ళి ఉంటది. ఆ అదురికా పిల్ల దూరంగా పడి ఉంటది. ఆ జ్యూస్ ఆ పిల్ల చచ్చిపోయింది అనుకుని మనవాడు సంకలు గుద్దుకుంటూ వచ్చేసి ఉంటాడు.
రేయ్, ఎన్నాళ్ళు నీకు చదివే రాదనుకున్నాను కానీ చంపడం కూడా రాదని ఏయాలే తెలిసింది.
ఇళ్ళల్లో ఎప్పుడు ఇలాంటి బుర్ర తక్కువ పనులు చేస్తారు కాబట్టి హీరో వేషాలు వేసి ఆలీగాడి చేతిలో కూడా సావు దెబ్బలు తింటారు.
నువ్వు నోరుమూయా. చూడు, ఇప్పుడు అది స్పృహలోకి వచ్చి నిజం చెప్పిందంటే నీ చెల్లి పెళ్లి జరగదు, నువ్వు జైల్లోకి వెళ్తావు.
అంతవరకు రానిస్తానా? ఆ Sneha ని ఈ రోజే లేపేసి ఆ రక్తాన్ని గంగ పోస్టర్ కంటిచ్చేస్తా. అప్పుడు మన స్వాతి థర్డ్ హీరోయిన్ అయిపోద్ది.
అయితే ఆలస్యం ఎందుకు? ఆ బోసుగాడు కూడా ఎట్టగో కొంపలో లేడు కాబట్టి ఇవాళ రేత్రికి రేత్రికి దాన్ని లేపుకొచ్చేసి లేపేసి.
వేసేయండి.
కంగారు పడాల్సిన పని లేదు, కాసేపట్లో స్పృహ వస్తుంది. నేను మళ్ళీ వస్తాను.
అసలు ఈ అమ్మాయిని చంపాల్సిన అవసరం వాళ్ళకేం వచ్చిందిరా?
అదే నాకు తెలియట్లేదమ్మా. ఈ అమ్మాయి ఎవరో కాదు, రామరాజు గారు అమ్మాయి Sneha.
మరి ఇన్నాళ్ళు మన ఇంట్లో కోడలుగా ఉన్న అమ్మాయి
గంగా అని వాళ్ళ ఇంట్లో పని మనిషి.
ఏమిట్రా ఇదంతా?
ఏమీ అర్థం అవట్లేదమ్మా.
అమ్మాయి,
నేనెక్కడున్నాను? మీరంతా ఎవరు?
నీకు తాళి కట్టిన మొగుణ్ణి. నువ్వెవరో నీకు తెలుసా?
నేను రామరాజు గారు అమ్మాయిని.
రోడ్డు పక్కన దెబ్బలతో ఎందుకు పడున్నావు?
అలా ఆ దుర్మార్గుడు నన్ను చంపాలని ప్రయత్నం చేశాడా? తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు.
నేను తెలుసుకుంటాను అమ్మా. స్నేహం జాగ్రత్తగా చూస్తా ఉండు, నేను వెళ్ళి గంగని తీసుకొస్తాను.